Hello everyone, welcome to Anu's Telugu channel. ఈరోజు నేను మీకు ఆలు బఠానీ కుర్మాని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది దోశ ఇంకా చపాతీ, పూరి, అన్నంలోకి కాంబినేషన్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి. దీనికోసం ఫస్ట్ మనకి ఆలూని పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను. తర్వాత మనకు దీనికోసము జీలకర్ర, నూనె, గరం మసాలా, మీ రుచికి సరిపడినంత ఉప్పు, టమాటోలని ఒక మూడు టమాటోలు తీసుకొని వాటిని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే పచ్చి బఠానీ, కరివేపాకు, తర్వాత రెండు ఇలాచి, ఒక నాలుగైదు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, అలాగే రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా పసుపు, కొంచెం మీ రుచి సరిపడినంత కారం పొడి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు ఉల్లిపాయ ముక్కలు తీసుకోండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకుందాం. ఫస్ట్ ఈ కడాయి వేడైన తర్వాత మనము దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత మనకి ఆయిల్ కూడా వేడవ్వాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత మనము ఈ ఆయిల్లో మనం జీలకర్రను వేసుకుంటాం. చూడండి, ఆయిల్ వేడైంది కదా. ఇప్పుడు నేను దీంట్లో జీలకర్ర వేసేసుకుంటున్నాను. జీలకర్ర మనం కొంచెము వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు కూడా ఇక్కడ ఆయిల్లో వేసేసుకోవాలి. మనకి ఇక్కడ గ్రేవీ కావాలి కాబట్టి మనం కొద్దిగా ఎక్కువగానే ఉల్లిపాయలు తీసుకుంటే బాగుంటుందన్నమాట. చూడండి, నేను ఉల్లిపాయ ముక్కలు దీంట్లో వేసేసాను. తర్వాత ఇక్కడ కొంచెం సాల్ట్, మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలుపుకొని మనము ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, మనకి ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా. ఇక్కడ నేను రెండు బిర్యానీ ఆకులు, అలాగే దాల్చిన చెక్క, రెండు యాలకులు, అలాగే నాలుగైదు లవంగాలు, కరివేపాకు అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటాను. చూడండి, మనకి ఇక్కడ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై అయిపోయాక మనకి పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు వేసుకొని మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ మనం వేయించుకోవాలి. చూడండి, నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకున్నాను. మనకి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు పచ్చి బఠానీ ఉంది కదండి, అది ఇక్కడ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ జస్ట్ అలా ఈ బఠానీలను కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బఠానీలను ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆలు ముక్కలు, వాటిని కూడా ఇక్కడ ఈ బఠానీ మిశ్రమంలో వేసేసుకొని మళ్ళీ ఒకసారి అన్నీ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవటం వల్ల మనకి ఉప్పు అనేది ఇంకా ఉల్లిపాయ మిశ్రమం అంతా బాగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఏం చేయాలి, మీ రుచికి సరిపడినంత కారం ఇక్కడ వేసుకోండి. నేను ఇక్కడ కారం వేసుకుంటున్నాను.
దగ్గర దగ్గర ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసానండి నేను. ఆల్రెడీ మనం లవంగాలు వేసాం కదా, కాబట్టి కొంచెం తక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది కారం. అలాగే గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మీ దగ్గర ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్ కూడా వేసుకోండి. చూడండి, అన్నీ బాగా కలిసిపోయేలా నేను ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనము మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఇలా ఉడికించుకుంటే మనకి ఈ కారం ఉప్పు అన్నీ బాగా పడతాయన్నమాట ఆలు ముక్కలకి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకి ఆలు బఠానీ ముక్కలు బాగా ఉడికిపోతాయి అన్నమాట. చూడండి, ఒకసారి ఇలా కలిపేసుకొని వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ లోపల మనకి ఈ ఆలు ముక్కలు అలాగే బఠానీ ముక్కలు కూడా ఉడికిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా కర్రీ అనేది ఉడుకుతుందనమాట. ఇప్పుడు నేను పుదీనా వేసుకున్నాను. ఇక్కడ మీకు కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, పుదీనా ఆప్షనల్ అనమాట, నేను వేసుకుంటున్నాను. అలాగే టమాటో ప్యూరీ ఉంది కదండి, మనకు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం. ఆ టమాటో ప్యూరీని ఇక్కడ ఆలు మిశ్రమంలో వేసేసి ఒక్కసారి కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం ఉడికించుకుంటే మనకు గ్రేవీ అనేది బాగా దగ్గర పడుతుందనమాట. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు ఆలు బఠానీ కుర్మా అనేది దగ్గర పడిపోయింది. ఫైనల్గా మనకి ఆలు బఠానీ కుర్మా కూడా రెడీ అయిపోయింది. చూడండి, మనకి ఇక్కడ నేను చూపిస్తున్నాను, గ్రేవీ కొద్దిగా దగ్గర పడింది కదా. కొంచెం స్టవ్ ఆపేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచుకుంటే కూడా మనకి ఇంకా దగ్గరగా అవుతుందన్నమాట గ్రేవీ. చూడండి, నేను ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి దీన్ని ఆలు బఠానీ కుర్మాని తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, కొంచెం మనకి గ్రేవీ ఇంకా దగ్గరగా వచ్చేసింది అనమాట. చూడండి, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ, దోశ అలాగే పూరీలో కూడా మీరు ఒకసారి కంపల్సరీ ట్రై చేసి చూడండి. నేను ఇప్పుడు పుదీనాతో గార్నిష్ చేసుకొని ఫైనల్గా మీకు చూపిస్తున్నాను. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందని కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఒకసారి మీరు ప్రిపేర్ చేసుకున్నాక మీకు ఎలా కుదిరిందని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఆ వీడియోకి ఒక లైక్ చేయండి. Thanks for watching this video friends. తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా friends? Please subscribe my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఒక గంట సింబల్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే రెగ్యులర్గా నా నుంచి వచ్చే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి.